బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు, తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
నా పేరు బుగ్గన చంద్రమౌళీశ్వరరెడ్డి, విశ్వహిందూ పరిషత్ నంద్యాల జిల్లా అధ్యక్ష బాధ్యత. రెండు రోజుల క్రితం రాయచోటిలో హిందూ సమాజంపై, హిందూ భక్తులపై జరిగిన దాడిని చూసినాం మనం. ప్రశాంతంగా ఎవరికి ఇబ్బంది కలిగించని వాతావరణంలో కార్యక్రమాలు భజనలు చేసుకుంటూ వెళ్తున్న హిందూ సమాజంపై, భక్తులపై ఈ విధంగా దాడి చేసి, రాళ్లతో దాడి చేయడం, ఈ విధంగా తీవ్రమైన దాడి చేసి గాయపరచడం అనేది చాలా బాధాకరమైన చర్య. హిందూ సమాజంతో నిర్ఘాంతపోయే చర్య. ఈ విధంగా కార్యక్రమంలో పాల్గొన్న, రాయచోటి కార్యక్రమంలో పాల్గొన్న వృద్ధులను, పిల్లలను, మహిళలను చూడకుండా అత్యుత్సాహం చూపి చితకబాదిన ఎస్ఐ గారిపై శాఖాపరమైన చర్యలు తీసుకొని వారిని సస్పెండ్ చేయాల్సి చేయవలసిందిగా విశ్వహిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది. అక్కడ కార్యక్రమం చేసుకుంటున్న భక్తులు ప్రశాంతంగా ఎవరిని ఇబ్బంది కలిగించని వాతావరణం చేసుకుంటే వారిపైనే ఎవరైతే కార్యక్రమం చేసుకుంటున్నారో వారే తన్నులు తింటారు, మళ్ళీ వారే కేసులు పెట్టించుకొని స్టేషన్లో కూర్చునే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఎవరికి ఇబ్బంది కలిగించని కార్యకర్తలను, ఆ కార్యక్రమం పాల్గొన్న భక్తులను బేషరతుగా రిలీజ్ చేయాలని విశ్వహిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది. మన హిందూ సమాజంలో ఎన్నో పండుగలు వస్తుంటాయి. ఆ పండుగలు ప్రశాంతంగా ఎవరికి ఇబ్బంది కలిగించని వాతావరణం మనం పండుగలు చేసుకుంటున్నాం. ఆ పండగలకు జరుపుకునే బాధ్యత, చేసుకునే విధంగా తగిన రక్షణ కల్పించే బాధ్యత పోలీస్ శాఖ వారిది, ప్రభుత్వానికి. కానీ జరిగిన పరిణామాల దృష్ట్యా విశ్వహిందూ పరిషత్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు సోమవారం పదో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేపట్టింది. వీటికి సంబంధించిన మెమోరాండం వేలాది భక్తులు, వేలాది మంది హిందూ బంధువులతో కలెక్టర్ గారిని కలిసి కలెక్టర్ గారిని మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం విశ్వహిందూ పరిషత్ అలాగే అన్ని ధార్మిక సంస్థలు, అన్ని దేవాలయాలు, అన్ని సేవా సంస్థలను కలుపుకొని హిందూ సమాజం అంతా ఇది హిందూ సమాజంపై జరిగిన దాడిగా గుర్తించి మళ్ళీ ఇటువంటి దాడులు జరగకుండా చేసుకోవాలంటే ఈ కార్యక్రమం విజయ విజయవంతం చేసి మన సమస్యలు ప్రభుత్వానికి తెలియజేయాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
రాయచోటిలో వీరభద్రస్వామి పార్వేట ఉత్సవాలలో ఊరేగింపు జరుగుతుంటే అక్కడ భక్తులు ఊరేగింపుగా భజనలు చేస్తూ, చెక్క భజనలు చేస్తూ, ఆ విధంగా చేస్తూ భక్తితో ఊరేగింపు చేస్తుంటే అక్కడున్న కొంతమంది మతోన్మాద శక్తి మూకలు ఈ ఈ ఊరేగింపుపై దాడి చేయడం చాలా దుర్గ దుర్మార్గమైన చర్య. అక్కడ పిల్లలు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, అయినా కానీ చూడకుండా రాళ్ళు, తర్వాత చెప్పులు వేసి గాయపరిచారు. వీళ్ళు ఈ మతోన్మాద శక్తులు పెట్టరేగిపోతున్నాయి రాయచోటిలో. దీన్ని అణచాల్సిన బాధ్యత మన గవర్నమెంట్ మీద ఉంది, పోలీసుల మీద ఉంది.